అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం విజయవాడలోని SK super speciality laser eye హాస్పిటల్లో ఉన్నాము. ఎంతోమందికి కంటి చికిత్సతో పాటు వారి జీవితాల్లో వెలుగు నింపినటువంటి హాస్పిటల్ ఇది. ప్రస్తుతం మరి మన దగ్గర ఒక పేషెంట్ ఉన్నారు. ఆయన ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అసలు చికిత్స ఎలా ఉందనే అంశం మీద తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, మీ పేరు?
నా పూర్తి పేరు నరేంద్ర నవీన్ కుమార్ అండి.
ఓకే ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను న్యూజిలాండ్‌లో ఉంటాను నేను. న్యూజిలాండ్ ఆక్లాండ్ రాష్ట్రంలో ఉంటాను. నేను న్యూజిలాండ్‌లో ఉంటానండి.
ఓ, న్యూజిలాండ్ నుంచి వచ్చారా? ఓకే ఓకే, ఏం చేస్తుంటారు అక్కడ?
నేను ఫిజియోథెరపీ డిపార్ట్మెంట్‌లో వర్క్ చేస్తాను నేను.
మీరు కూడా డాక్టరు?
ఆ! మెడికల్ సైడ్ ఉంటాను నేను.
ఓకే ఓకే.
అది.
ఏం డాక్టర్ గారు, అసలు ఎక్కడ, ఎప్పుడు, ఏంటి అసలు ఏ సమస్యతో మీరు ఇక్కడ డాక్టర్ గారి దగ్గరకు వచ్చారు మీరు?
అది చాలా పెద్ద స్టోరీ అండి. నేను షార్ట్‌గా చెప్పేస్తాను. ఎందుకంటే నేను ఇది డాక్టర్ గారు మా ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా, ఫ్యామిలీ డాక్టర్ లాగా కూడా ఉంటారు.
చెప్పండి.
ఎందుకని ఆ!
సుబ్బారావు గారా?
డాక్టర్ బొగ్గరపు సుబ్బారావు గారు.
ఎప్పటి నుంచి తెలుసు డాక్టర్ గారు మీకు?
మాకు 15 years, more than 15 years అండి. ఎందుకంటే ఫస్ట్ మా అన్నయ్యకి చేశారు.
ఓ నైస్.
ఫస్ట్ మా అన్నయ్యకి చేశారు ఆయన.
ఆయన ఏ సమస్యతో వచ్చారు?
2 అన్నయ్య కూడా అది 11.7 అలా ఉండేది. I మైనస్ పవర్ ఉండేది.
మైనస్ పవరా? ఓ.
అటువంటిది అన్నయ్య కాలిఫోర్నియాలో ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ యూఎస్‌లో ఉంటారు అన్నయ్య. కాలిఫోర్నియాలో ఉంటారు. ఇక్కడ ట్రీట్మెంట్ చేశారు. సర్జరీ చేశారు డాక్టర్ గారు. ఇక అన్నయ్య అక్కడికి ఒకసారి వెళ్ళారనమాట.
ఓకే.
లేజర్ కోసం వెళ్తే అంత పవర్ చూసి వాళ్ళు they said we cannot do. ఎందుకంటే వాళ్ళ దగ్గర అటువంటి ఎక్విప్‌మెంట్ లేదు వాళ్ళ దగ్గర.
ఏంటి అసలు కాలిఫోర్నియాలోనే చేయలేమన్నారా మీ అన్నయ్య గారికి?
ఎందుకంటే అన్నయ్యకి అంత పవర్ ఉంది కదండీ. 11.7 ఆల్మోస్ట్ 12 ఉండేది.
ఓ.
ఇక దాన్ని బట్టి వాళ్ళు చూస్తే ఏంటంటే ఇది we cannot do because we don't have that much of latest equipment. Latest equipment లేదంట వాళ్ళ దగ్గర. సో, ఇక అన్నయ్య ఇండియా వచ్చినప్పుడు ఏంటంటే మళ్ళీ డాక్టర్ బొగ్గరపు సుబ్బారావు గారు. ఎందుకంటే సుబ్బారావు గారు చాలామంది ఉంటారు. నేను ఇంటి పేరుతో పర్టిక్యులర్‌గా చెప్తున్నాను. డాక్టర్ బొగ్గరపు సుబ్బారావు గారి దగ్గరికి వచ్చారు.
బొగ్గవరపు సుబ్బారావు.
ఇక్కడికి హాస్పిటల్‌కి వచ్చారు. డాక్టర్ గారు చక్కగా లేజర్ చేశారు. అన్నయ్య కూడా ఎటువంటి గ్లాసెస్ గానీ, కాంటాక్ట్ లెన్స్ గానీ ఏమీ లేకుండా now he can survive without glasses anything అనమాట. He can drive the car. Car drive చేయగలడు కాలిఫోర్నియాలో. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు అన్నయ్యకి.
Okay, nice.
అదండి.
మీరెట్లా మీకు
ఆ! నా గురించి అయితే మటుకు ఆల్మోస్ట్ 12 ఇయర్స్ బిఫోర్ అండి. Almost 13 years I could say. 2012 అనుకుంటాను ఇక్కడికొచ్చింది. అప్పుడు నాకు 7 పాయింట్ ఉండేది. -7 పాయింట్ ఉండేది. నేను గ్లాసెస్ వాడాను, కాంటాక్ట్ లెన్స్ వాడాను నేను. కానీ డాక్టర్ గారు నా అదృష్టం అనుకోవాలో ఏమనుకోవాలో, దేవుడు సమయం వస్తే మనిషి దగ్గర పంపిస్తారన్నట్టు అట్లా నేను డాక్టర్ చెప్పండి.
అవునవును. కానీ ఇంకొకటి కూడా ఉంది, అదృష్టం ఉంటేనే పేషెంట్ దగ్గరికి పేషెంట్ మంచి డాక్టర్ని ఎంచుకోవటం అనేది కూడా ఒకటి.
ఆ! కరెక్ట్ అండి. 100కి 200% చెప్తాను. 100% కాదు. డాక్టర్ బొగ్గరపు సుబ్బారావు గారు నాకు నా ఫ్యామిలీకి నాకు దొరకటం 200% నేను 100% సాటిస్ఫైడ్ అనమాట. ఇక అట్లా నాకు 7.0 అలా ఉండేది. మైనస్ పవర్ ఉండేది. ఇక అటువంటిది డాక్టర్ గారు చెక్ చేశారు. నాకు పర్మనెంట్ ట్రీట్మెంట్ చేశారు. లేజర్‌ది మొత్తము ప్రతి ఇయర్ వస్తుంటాను నేను ఇక్కడికి. న్యూజిలాండ్ నుంచి వచ్చిన ప్రతిసారి వస్తుంటాను నేను.
Now I can drive my car even night time కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా. నేను ఆక్లాండ్ రాష్ట్రంలో ఉంటాను, న్యూజిలాండ్ దేశంలో.
హ్మ్.
ఎందుకంటే న్యూజిలాండ్ వచ్చేసి world number 1 medically world number 1 అనమాట.
ఆ!
చిన్న దేశం అయినా కూడా, అమెరికా కూడా కాదు.
హ్మ్.
అటువంటిది నేను అక్కడ ఆక్లాండ్ I ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను నేను.
హుహు.
అక్కడికి వెళ్తే నా I check చేశారు. ఈ పవర్కి మేము చేయగలిగిన ఎక్విప్మెంట్ మా దగ్గర లేదన్నారు.
ట్రీట్మెంట్ చేయలేమన్నారా?
లేజర్ కూడా అటువంటి ఎక్విప్మెంట్ లేదు వాళ్ళ దగ్గర.
హ్మ్.
సో నేను ఉన్నది చెప్పాలి, ఎందుకు లేని చెప్పుకోవడం దేనికి అదే.
అవునవునవును. ఫ్యాక్ట్ చెప్పుకోవాలి కదా! హ్మ్.
ఎందుకంటే నేను మీ ఎదుటిగా లైవ్ టెస్టిమనీ కదా, ఇది నా సాక్ష్యం ఇది.
అవునవును. హ్మ్.
అటువంటిది నేను ఇండియా వస్తున్న ప్రతిసారి డాక్టర్ గారి దగ్గరికి వచ్చినప్పుడు చక్కగా నాకు లేజర్ ట్రీట్మెంట్ చేస్తున్నారు, రెటీనాకు చేస్తున్నారు.
హ్మ్.
100% I can see without glasses అనమాట. నైట్ టైము చదవగలను, దూరంది చదవగలను, దగ్గర చదవగలను.
ఓకే.
డ్రైవింగ్లో కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు నాకు ఇప్పటి వరకు.
కానీ అపోహ ఒకటుంది. ఇండియాలో చాలా వైద్య సదుపాయాలు గాని చాలా తక్కువ ఉన్నాయి అంటున్నారు. కానీ డాక్టర్ గారు చూస్తేనేమో ఇండియా ప్రపంచంలో లేని ఎక్విప్‌మెంట్స్ గాని, లేకపోతే వైద్య పరికరాలు గాని డాక్టర్ బి. సుబ్బారావు గారి దగ్గర ఉన్నాయని మీరు చెప్తున్నారు.
అవును.
ఎట్లా అసలు ఎలా కంపేర్ చేస్తారు మీరు దీన్ని?
కంపేర్ చేయడం అంటే నేను ఈ వీడియో చివరిలో నా ఫోన్ నెంబర్ ఇస్తాను, నా అడ్రస్ ఇస్తాను, కావాలంటే న్యూజిలాండ్లో ఉంటే నా అడ్రస్ ఇస్తాను, నా ఫేస్బుక్ ఐడి కూడా ఇస్తాను మీకు.
హ్మ్. హ్మ్.
నేను అక్కడ వెళ్ళిన ఆక్లాండ్ రాష్ట్రం పేరు, ఆక్లాండ్ రాష్ట్రం ఐ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను కదా, నాతో పాటు తీసుకువెళ్తాను.
ఓకే. హ్మ్.
కావాలంటే అక్కడ ఉన్న కొన్ని వీడియోస్ ఉన్నాయి నా దగ్గర, అవి మీకు లింక్ షేర్ చేయమంటే షేర్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏంటంటే డైరెక్ట్గా యాగ్ లేజర్ అని చెప్పి ఒకటి వేసేస్తారు. డాక్టర్ గారు అయితే రెటినాకి ట్రీట్మెంట్ చేస్తారు, లేజర్ వేస్తారు, అన్నీ చేస్తారు.
హ్మ్.
ఏంటంటే స్టార్టింగ్ నుంచి తల నుంచి మునివేలు వరకు అంటారు చూసారా, ఆ విధంగా ఎలా చేయాలనేది మొత్తం చేస్తారు.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ ఏ పార్ట్లో ప్రాబ్లం ఉందో అక్కడికి వెళ్ళిపోతున్నారు, కానీ అసలు ప్రాబ్లం ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందని వాళ్ళు పట్టించుకోవట్లేదు.
హ్మ్.
అట్లా మూలాలు పట్టించుకోవట్లేదు వాళ్ళు.
మూలాలు హ్మ్. హ్మ్.
అట్లా ఇక్కడ చూసుకుంటే the best equipment అనమాట. అక్కడ ఆక్లాండ్లో కూడా లేదు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ మన యూఎస్లో ఉంటారు అన్నాను కదా, అన్నయ్య వెళ్ళే హాస్పిటల్ వచ్చేసి హాలీవుడ్ హీరోస్ హీరోయిన్స్ వెళ్ళే హాస్పిటల్ అన్నయ్య వెళ్ళేది, దాంట్లో కూడా లేదు.
ఓహ్!
వాళ్ళ అన్నయ్యకి అయితే 11 పాయింట్ అలా ఉండేది పవర్.
హ్మ్. ఇప్పుడు ఎలా ఉంది అన్నయ్య గారికి?
అన్నయ్యకి ఇప్పుడు డాక్టర్ గారికి తెలుసు అది. కానీ ఇప్పుడు అన్నయ్య without glasses he can see, he can do anything.
హ్మ్. Okay.
Car driving.
మీకెలా ఉంది? మీకెలా ఉంది ఇప్పుడు?
నేను 100% అండి, 100% నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు నాకు అసలు.
హ్మ్. హ్మ్.
దేవుని దయ వల్ల అంటారు కదా, దేవుడు మనిషి రూపేణా దేవుడు వస్తారంటారు కదా, వైద్యం నారాయణ హరి అంటారు కదా, డాక్టర్ గారిని పంపించారు దేవుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను గ్లాసెస్ లేకుండా, కాంటాక్ట్ లెన్స్ లేకుండా నా కార్ డ్రైవింగ్ అనేది చాలా కష్టం అక్కడ.
కానీ బయట హాస్పిటల్స్ హైఫైగా ఉంటాయి.
అవును.
చాలా పెద్ద ఇదిగా హడావుడి అంతా ఉంటుంది. ఇక్కడ సుబ్బారావు గారి దగ్గర ఎలా ఉంటుంది మీకు? అది ఎట్లా గమనించి
డాక్టర్ గారు ఏంటంటే అండి, ఆయన మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు నాకు.
హ్మ్.
అక్కడ న్యూజిలాండ్లో కానీ యూఎస్లో కానీ లాసిక్ ట్రీట్మెంట్ అని చెప్పని, ఐసీఎల్ అని చెప్పి ఇంకొన్ని చెప్తారు వాళ్ళు. వాటి వల్ల ఏంటంటే నేను మొదలు మనిషి చెప్పేది వింటాను, నేను తర్వాత నేను రీసెర్చ్ చేసుకుంటాను. ఎందుకంటే నేను మెడికల్ సైడ్ ఉన్నాను కాబట్టి దాంట్లో డ్రాబ్యాక్స్ ఉన్నాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, కాంట్రా ఇండికేషన్స్ ఉన్నాయి, అవన్నీ నేను చూసుకుని అప్పుడు నేను డాక్టర్ గారిని కన్సల్ట్ అయ్యాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మా అన్నయ్య ఇక్కడికి వచ్చాడు కదని చెప్పి నేను రాలేదు.
ఓకే.
ఎందుకంటే నేను మెడికల్ సైడ్ ఉన్నాను, అన్నయ్య వచ్చేసి IT department అన్నయ్య.
హ్మ్.
అన్నయ్య అట్లా ఉన్నా కూడా నేను మొత్తం రీసెర్చ్ చేసుకుని డాక్టర్ గారి దగ్గరికి వచ్చాను. ఈవెన్ మా మమ్మీ డాడీ కూడా వస్తుంటారు ఇక్కడ ఇదివరకు. మా మమ్మీ డాడీ కూడా డాక్టర్ గారి పేషెంట్సే.
ఓకే.
నేను చాలా గర్వంగా చెప్పగలను.
చెప్పండి, ఇప్పుడు ఈ వీడియో చూసే ప్రేక్షకులకి మీరు ఏం చెప్తారు అసలు ఏంటి?
నేను ఇక్కడ ఈ వీడియో చూసే ప్రేక్షకులకి నేను ఒకటే చెప్తానండి. బయట చేసేటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అవి అంటారు, లాసిక్ ట్రీట్మెంట్ అంటారు, ఐసీఎల్ అంటారు, ఇంకా రకరకాలు ఉన్నాయి. వితిన్ 5 minutes 20 minutes అంటారు. అవి విని మీరు మోసపోవద్దు, రీసెర్చ్ చేయండి. నేను డాక్టర్ గారి హాస్పిటల్ గురించి క్లియర్గా చెప్తాను. నేను డాక్టర్ గారి హాస్పిటల్ పేరు వచ్చేసి Shri SK super speciality laser eye ఆసుపత్రి అండి.
Super special eye hospital.
అది సూర్యారావుపేటలో ఉంటుంది, విజయవాడలో ఉంటుంది. నా ఫోన్ నెంబర్ వచ్చేసి +64 అంటే కోడ్ వచ్చేసి +64 +64 220 456757. మళ్ళీ నా నెంబర్ రిపీట్ చేస్తున్నాను, +64 220 456757. నా ఫేస్బుక్ ఐడి వచ్చేసి నవీన్ నరేంద్ర. నా ఫేస్బుక్ ఐడి వచ్చేసి నవీన్ నరేంద్ర. తెలుగులో అయినా సరే, ఇంగ్లీష్లో మాట్లాడాలైనా సరే, నేను ఇంగ్లీష్లో కూడా మాట్లాడతాను. నేను మీకున్న డౌట్స్ అన్నీ నేను క్లారిఫై చేస్తాను. నేను 100% కదా 200% డాక్టర్ బొగ్గరపు సుబ్బారావు గారి SK super speciality laser eye హాస్పిటల్ని నేను 200% నేను సజెస్ట్ చేస్తున్నాను, ప్రిఫర్ కూడా చేస్తున్నాను అందరికీ. ధన్యవాదాలండి అందరికీ.
విన్నారు కదా ఇప్పటివరకు, మరి ఎక్కడి నుంచో ఇతర దేశాల్లో కూడా లేనటువంటి ట్రీట్మెంటు మరి ఇక్కడ మన సుబ్బారావు గారు అందిస్తున్నారు. ఇది నిజంగా చాలా గర్వకారణం అని చెప్పుకోవచ్చు కూడా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మనకి చాలా అందుబాటులో ఉన్నారు డాక్టర్ సుబ్బారావు గారు. సో ఈ ప్రేక్షకులు, ఈ వీడియో చూసే ప్రేక్షకులందరూ కూడా మరి ఇది చూసి ఈ డాక్టర్ గారు చెప్పినటువంటి విషయాలను అర్థం చేసుకొని మరింతమంది ఇక్కడికి వచ్చి తమ జీవితాలను కానీ లేకపోతే వెలుగులు నింపాలనే అవకాశం ఉద్దేశంతో ఇక్కడ పనిచేస్తున్న డాక్టర్ సుబ్బారావు గారికి రండి, మరి మరింత వైద్య చికిత్సలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అందరికీ ధన్యవాదాలు.